Jagan కంటే మోడీ మీదే నమ్మకం పెరుగుతోందా? ఎందుకు అంటే తాజాగా ఏపీ శాసన మండలి డిప్యూటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఆమె బీజేపీలో చేరారు పురంధేశ్వరి గారి సమక్షంలో. బీజేపీలో చేరారు అంటే వాస్తవానికి కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం 3 టర్మ్స్గా అధికారంలోకి వస్తుంది. రేపు కూడా ఇంకా ఆల్టర్నేటివ్ లేదు, ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ వస్తుంది అనుకుంటున్న నేపథ్యంలో ఆ నమ్మకం పెరిగి వెళ్తున్నారా? అదే నమ్మకం Jagan మీద కనిపించట్లేదా? ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళు, ఎమ్మెల్సీ హోదాలో ఉన్నవాళ్ళు, లేదంటే వైస్ చైర్మన్గా హోదాలో ఉన్నవాళ్ళు, రాజ్యసభ సభ్యులుగా ఉన్నవాళ్ళు వీళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే Jagan మీద నమ్మకం సన్నగిల్లుతోందా? అదే నేపథ్యంలో మోడీ మీద నమ్మకం పెరుగుతోందా? ఎందుకంటే ఎలాగా ఇక్కడ ఏ పార్టీ వస్తుందో తెలియదు, అదేదో భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోతే రేపొద్దున కేంద్రంలో మళ్ళీ మోడీయే వస్తాడు కాబట్టి కాస్తంత ఏదో సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నామనే ఫీలింగ్ అయినా ఉంటుంది, రేపొద్దున ఏమైనా పనులు అవుతాయి ఆ ఉద్దేశంతో వెళ్తున్నారా? లేదు ఒక ఆపరేషన్ ఏమైనా మొదలుపెట్టిందా భారతీయ జనతా పార్టీ? భారతీయ జనతా పార్టీ వైసీపీలో ఉన్న కీలక నేతల్ని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం ఆల్రెడీ మొదలు పెట్టేసింది ఆ గ్రౌండ్ లెవెల్లో. ఖచ్చితంగా అటువంటి ఆపరేషన్ ఏమైనా మొదలు పెడితే, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కూటమిలో ఉన్నారు కాబట్టి, బీజేపీ Janasena టీడీపీ కలిసి ఉన్నారు కాబట్టి టీడీపీ Janasena నాయకులు అయితే టచ్ చేయరు, వైసీపీ నాయకులనే టార్గెట్ చేస్తారు. సో ఇప్పుడు ఆ ఆపరేషన్ ఏమన్నా కొనసాగుతుందా? అందులో భాగంగానే ఈ రాజీనామాల సంఖ్య పెరుగుతుందా? లేదంటే Jagan కంటే మోడీనే బెటర్ అని మోడీ మీద నమ్మకంతో ఇప్పుడు ఎలాగ ఈ ఆపరేషన్ సింధూర్ ఇవన్నీ జరుగుతుంది, శత్రు దేశాలను వణికిస్తున్నారు నరేంద్ర మోడీ. ఇప్పుడు నరేంద్ర మోడీ ఒక హీరో, ఒక రకంగా భారతదేశంలో ఆయన ఒక హీరో లాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, అది కూడా సక్సెస్ అవుతున్నాయి, ఎక్కడా ఫెయిల్ అవ్వట్లేదు, వెనక్కి తగ్గట్లేదు. మన మీదకి వచ్చిన వాళ్ళని, మన భారత పౌరుల మీద బుల్లెట్లు వర్షం కురిపించిన వాళ్ళని మొత్తం వాళ్ళ స్థావరాల్ని లేపేశాడు నరేంద్ర మోడీ. ఒక తెగింపు, ఒక ధైర్య సాహసాలతో తీసుకున్న నిర్ణయం. సో ఆ గట్స్ కూడా నచ్చుండొచ్చు. పైగా మైనార్టీలే బీజేపీ నమ్ముతున్నారు అంటే Jagan నమ్మకుండా మొన్న సామాజిక సమీకరణాలు లేదంటే దాని పేరుతో మొత్తం అన్ని కులాలకు సమానంగా పదవులు ఇవ్వాలని చెప్పి అందరికీ పదవులు ఇచ్చారు సోషల్ ఇంజనీరింగ్ పేరుతో జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు అది వర్కౌట్ అయినట్టు కనిపించట్లేదు, వెళ్ళిపోతున్నారు అంటే. నిజంగా సోషల్ ఇంజనీరింగ్ వర్కౌట్ అయితే అందరూ ఉండాలి, వెళ్ళకూడదు. మరి ఎక్కడో పక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకుడిని తీసుకొచ్చి రాజ్యసభ ఇస్తే ఆర్ కృష్ణని, Jagan ఓడిపోయిన వెంటనే ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయి మళ్ళీ బీజేపీ నుంచి అదే సభ తెచ్చుకుని ఆయన మళ్ళీ అక్కడ తెచ్చుకున్నాడు, అక్కడ ఉన్నాడు ఆయన. సో అంటే ఏం జరుగుతుంది? Jagan మీద నమ్మకం పెరుగుతున్నట్టే తగ్గుతున్నట్టే?